అసలు ఐలమ్మ గారి వారసులు ఎంతమంది ఉన్నారు? వారు ఎక్కడెక్కడ ఉన్నారు?
ఐలమ్మ గారి వారసత్వము 5 కొడుకులు, ఒక కూతురు. కూతురు అంటే ఆనాడు రజాకారుల చేతిలోనే తను మానభంగానికి గురై చనిపోయింది. ఇక కొడుకుల విషయానికి వస్తే కొడుకులు కూడా ఇప్పుడు లేరు. వారి కొడుకులు మాత్రమే ముగ్గురు ఉన్నారు, అంటే మనవళ్ళు. ఐలమ్మకున్నది ఇప్పుడు ప్రస్తుతం ముగ్గురు మనవళ్ళు. అందులో పెద్దవారు రామచంద్రం గారు, ఐలమ్మ పెద్ద కొడుకుకు చిన్న కొడుకు. ఇంకొకతను చిట్యాల యాకయ్య అని ఇంజనీర్, తను కూడా పాలకుర్తిలోనే ఉంటారు. ఇంకొకరు చిట్యాల జంపన్న, తను వచ్చేసి నర్సంపేటలో ఉంటారు. ఈ ముగ్గురు మనవళ్ళ వరకే ఉన్నారు. ఇక మిగిలిన వారంటూ వాళ్ళ తండ్రులు లేరు, మిగిలిన మనవళ్ళు కూడా లేరు. ఇక అంత ముని మనవళ్ళే వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మామయ్య మా అంటే చిట్యాల రామచంద్రం గారు మనవడు అనేవారు 22 years 22 సంవత్సరాలు సర్పంచ్ చేసిండ్రు. మిగిలిన వారు ఇదే రజక కులవృత్తి చేసుకుంటూ అసలు ఎలా అంటే మా స్థితిగతులు ఒకసారి మా పాలకుర్తికి వస్తేనే కలర్ చూస్తే తెలుస్తుంది మేము చెప్పడం కంటే. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఐలమ్మ వారసులు అని చెప్పుకొని బయటికి వచ్చిన ప్రతి ఒక్క రజక నాయకుడు ఒక పొజిషన్లో ఉన్నారు. అసలైన వారసులు ఇప్పటికీ వెట్టి చాకిరీ చేసుకుంటే 4 ఇళ్లలో పనిచేస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ మేము ఇవాళ ప్రోగ్రామ్కి రమ్మన్నా కూడా నాకు ఇవాళ బయటికి ఈ ప్రోగ్రామ్కి వస్తే నాకు ఆడ పైసలు కట్ అవుతాయి అని ఆలోచన విధానంలో ఉండిపోయింది మా పరిస్థితి అక్కడ. అంటే ఎంత దీనస్థితిలో ఉన్నాం మేము.
ఇప్పుడు మీ పేరుని చెప్పుకొని వేరే రాజకీయ నాయకులు లబ్ధి పొందుతున్నారని మీ ఆవేదన?
రాజకీయ నాయకులు అని అనం మేము, ఎందుకంటే రాజకీయ నాయకులకు కూడా చాలా మందికి తెలీదు ఐలమ్మ వారసులు పలానా వాళ్ళు అని. తెలిసిన వాళ్ళు మమ్మల్ని చాలా అంటే చాలా గౌరవించిండ్రు. మేము వాళ్ళ అపాయింట్మెంట్ కోసం పోయినా కూడా పలానా వాళ్ళు వచ్చిండ్రు అని అంటే మమ్మల్ని స్పెషల్ రూమ్ లో కూర్చోబెట్టి 10 minutes wait చేయమని ఇలాంటివి చేసిండ్రు. రాజకీయ నాయకులను ఎప్పుడు తప్పుపట్టొద్దు. రాజకీయ నాయకుల దగ్గర ఉంటారే అలాంటి వారు. అందులో మా రజక నాయకులు, మళ్ళీ మేం చెప్పుకొచ్చే రాజకీయ నాయకులు కాదు, రజక నాయకులు ఇందులో ఏంటంటే వాళ్ళు వస్తే ఇన్ని రోజులు మా పేరు చెప్పుకుంటూ తిన్నారు కదా, అది వాళ్ళ నోటికాడ నుండి మేము లాక్కున్న వాళ్ళం అవుతాం. మా నోటికాడ ముద్ద మీరు లాక్కొని తింటున్నారు. ఇవాళ మేము రావడం వల్ల నీకే నష్టము? నువ్వు రజక సమాజానికి న్యాయమే చేస్తే సమాజం గుర్తిస్తుంది, ప్రజలు గుర్తిస్తారు. మాలాంటి వాళ్ళు ఇంకా మా కుటుంబం మొత్తం వచ్చినా కూడా నీకు అన్యాయం జరగదు. అంటే నువ్వు మాకు అన్యాయం చేస్తున్నావు కాబట్టి నువ్వు భయపడుతున్నావు. ఇవాళ ఒక మహిళ ఐలమ్మ వారసత్వం నుంచి నేను బయటికి వచ్చినా అంటే నువ్వు భయపడుతున్నావు అంటే నువ్వు తప్పు చేసినావు, ఐలమ్మ సొత్తు తింటున్నావు సొమ్ము కాబట్టి భయపడుతున్నావు, నా మీద దాడులు చేస్తున్నావు, లేకపోతే ఎందుకు వస్తాయి అవన్నీ? అంతే కదా. కాబట్టి ఐలమ్మ వారసత్వం ప్రతి ఒక్కరి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది అని అంటే ఖచ్చితంగా పాలకుర్తికి రావాలి. వారు పూరి గుడిసెల్లో బ్రతుకుతున్నారు. ఇంకా వర్షం పడితే కురుస్తుంది, అటువంటి దీన స్థితిలో ఉన్నారు మా వాళ్ళు. ఎవరైనా కానీ ఇప్పుడు మీ ఛానల్ వాళ్ళైనా పాలకుర్తికి ఒక రోజు వస్తా అంటే నేనే దగ్గరుండి ప్రతి ఒక్క ఇల్లు చూపిస్తా, మేము ఎలా బ్రతుకుతున్నాము అని తెలియాలి ప్రతి ఒక్కరికి. ఇలా తెలవడం వల్లనే ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది.
అవును.
అంటే ఐలమ్మ వారసులు ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు అనుకుంటున్నారు, కానీ మా బతుకు ఎలా ఉన్నది అన్నది ప్రతి ఒక్కరికి తెలియాలి.
అవును.
తెలియాలంటే మనకు మీడియానే కావాలి.
అవును.
కాబట్టి నేను ఇక్కడికి రావడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే, మేము ఇప్పుడు గనక వచ్చి పరిచయం చేసుకొని మా స్థితిగతులు ఎలా ఉన్నాయని తెలిస్తేనే గవర్నమెంట్ దృష్టికి వెళ్తుంది. మేము ఎన్ని రోజులు బయట రాకుండా ఇంట్లోనే ఉన్నాం. కారణము మాకు రానికుండా చాలా దుష్ట శక్తులు అడ్డుపడ్డాయి. ఎన్ని అడ్డంకులు జరిగినా కూడా నేను తెగించుకొని వాళ్ళ బయటకు వచ్చిన. కాబట్టి నా వారసత్వం నేను ఒక్కదాన్ని అని ఏనాడు చెప్పుకోను, ఇప్పటికీ కూడా చెప్పుకోను, ఎప్పుడు చెప్పలేదు నేను ఒక్కదాన్ని అని, మామయ్య ఒక్కరే మనవడు అని. చాలా మంది ఉన్నాం మేము. మా అందరి గురించి తెలవాలి అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టిలో మేము ఎవరం ఇలా ఉన్నాం అనేది ఆలోచన రావాలి, ప్రభుత్వం దాకా వెళ్ళాలి అనేది నా ఆలోచన.